మొన్ననే నిన్న లేదు మన మాజీ శాసనసభ్యుడు జయనాథ్ రెడ్డి వచ్చి ఎద్దేవా చేసినాడు. ఒక్క సిమెంట్ ఒక్క గంప ఉసుకేసారన్నా, ఒక్క గంప సిమెంట్ వేసారన్నా అని అన్నాడు. ఆయన దగ్గర కుర కురపేట బడి పోయి చూసింటే మా అభివృద్ధి ఏమో తెలుస్తుండే, మా పార్టీ అభివృద్ధి, మా పెద్దాయన చేసిన అభివృద్ధి తెలుస్తుండే. ఇప్పుడు ఆయన చేసింది కూడా అన్ని ఊరల్లో నువ్వు నూరు ట్యాంకర్లు కొడితే ఒక తన సిసి రోడ్ చేసింటాడు. మా ఇప్పుడు ఇంతకుముందు ఈ కురపేట బడిలోన దాదాపు మూడు వందల విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకు ఒంటి పోయాలంటే ఇట్లా మేకల బండకి ఇట్లా ఇట్లా పోయి కాసి ఏదో పాస్ వస్తే ఒక లెట్రిన్ వస్తే చాలా కష్టం. ఈరోజు లెట్రిన్ సమస్య కానీ అంత నీట్గా ఆ స్కూల్ చేసి ఆయన మాట్లాడాల్సి ఉండే. ఏదైనా కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఏమి అయిపోయింది మనం గెలిచినామని సంకలు గుద్దుకొని మాట్లాడుతున్నారు. ఇది ఎప్పటికీ జరగదు. ఏమంటే జ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జనం నమ్ముకునేడే ఇక్కడ అభివృద్ధి. ఆయన ఆయన ఎవరికి ఒక రూపాయి వేరే వాళ్ళ కన్నా డైరెక్ట్ ఖాతాదారులు లబ్ధిదారుల వాళ్ళ అకౌంట్లో చేసే ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఈరోజు రాష్ట్రంలో ఇన్ని ఇన్ని పథకాలు ఉంటే కూడా ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కావడం లేదు. జన్మభూమి కమిటీలు పెట్టి వేల వేలకి తిని కాసి మెక్కి కాసి వాళ్ళు ఈరోజు ఏదన్నా ఏమన్నా అంటే మాకు తిండికి పడదానికి ఒక జన్మభూమి కమిటీలో వాళ్ళకి లాభం చేకూర్చేదానికి ఆ రోజు వాళ్ళ వాళ్ళ పథకాలు అమలు చేసినారు. కానీ మా మా సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మా పెద్ద అయితే ఇట్లా ఏదైనా నిర్లక్ష్యం కానీ అవినీతి కానీ చేస్తే ఎవరిని సహించడు. సొంతం మేము మా సొంతం మా మా సభ్యులు మమ్మల్ని కూడా ఎవరైనా కానీ అవినీతి చేస్తే ఆయన ఎప్పుడు సహించే మా మనిషి కాదు. ఇలా ఇది మా ఇది మాకి వాళ్ళకున్న తేడా.
వరకు గోనెగండ్లలో బివి జయనాగేశ్వర సారు మూడు రోజులు జరిగింది భవిష్యత్తు గ్యారెంటీ ప్రోగ్రాం కోసము. ఎక్కడ పోయినా ప్రజలు సమస్యలు చెప్తున్నారు. ప్రజలు సమస్యలు చెప్పి ఆ ప్రజలతో మాట్లాడుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము ఈ రోజు ఇక్కడ వచ్చి పోయినాక అక్కడ పోయి టెంకాయలు కొట్టేది, ఇంకో రోజు ఈ గేర్లో పోతే ఆ రోజు ఆ టెంకాయలు కొట్టేది, అట్లా చేస్తున్నారు తప్ప మీరేం చేయలేదు. నేను కూడా జన్మభూమి కమిటీలో సభ్యుల్లో ఉన్నాను ఐదేళ్ళు. ఎవరొద్దన్నా ఒక రూపాయి తీసుకుంటే చూపించండి. ఒకవేళ మీరన్నా వైసీపీ వాళ్ళు ఎన్ని తాండ్ల కబ్జాలు చేసిందే నేను చూపిస్తా. ఒకవేళ మీకు ఛాలెంజ్ ఇస్తున్నా, రాండి చూసుకుందాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.